హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు ఎంతో రుచిగా ఉండే ఆరోగ్యానికి మంచిదైనటువంటి కరివేపాకు పొడి గురించి అయితే చెప్తానండి. ఇది ఇంట్లో ఉన్న కరివేపాకు చెట్టు ఆకు అండి. మంచి కరివేపాకు చెట్టు, మంచి వాసనతో చాలా బాగా ఉంటుంది. మార్కెట్లోని ఆకు అయితే అంత స్మెల్ ఉండదు. ఈ ఆకుని 2-3 టైమ్స్ వాటర్లో కడగండి. నీడలో తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. క్లాత్తోనైనా తడి తుడుచుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద బాణలి పెట్టి లో ఫ్లేమ్లో పెట్టుకుని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ ఎక్కాక 2 స్పూన్స్ పచ్చిశనగపప్పు, 2 స్పూన్స్ మినప్పప్పు, రెండు దోరగా ఎర్రగా వేయించుకోవాలి. నెక్స్ట్ ధనియాలు ఒక 2 స్పూన్స్, జీలకర్ర 2 స్పూన్, అర స్పూన్ మెంతులు వేసి నిదానంగా లో ఫ్లేమ్లో వేయించాలి. చిన్న మంట మీద మాడకుండా కరెక్ట్గా వేపాలండి. మాడిపోతే టేస్ట్ మొత్తం మారిపోతుంది. ఇప్పుడు ఎండుమిరపకాయలు కూడా ఇలా ఈ కలర్ వచ్చేదాకా వేపండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఆ హీట్లోనే అర స్పూన్ పసుపు, అర స్పూన్ ఇంగువ వేసి అవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే బాణలిలో కరివేపాకు వేసి ఆకులోని నీరంతా ఎండిపోయేలా గలగలలాడేలా వేయించుకోండి. కరివేపాకును కూడా సన్నని మంట మీదే ఆపకుండా వేయించాలి. ఈ పొడిని రోట్లో దంచుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. లేకపోతే వీలు కానప్పుడు మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టుకోవడమే. దినుసులు, ఎండుమిరపకాయలు, ఉప్పు వేసి మిక్సీ పట్టండి.
నెక్స్ట్ కరివేపాకు కూడా వేసి కచ్చా పచ్చాగా మిక్సీ పట్టండి. ఇప్పుడు 2 వెల్లుల్లి గడ్డలు రెబ్బలు తీసుకున్నారు కదా, అవి కూడా మిక్సీ జార్లో వేసి మెదిగేలా మిక్సీ పట్టండి. ఇప్పుడు ఈ పొడిని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకోండి. అప్పుడప్పుడు కరివేపాకు పొడి ఇలా తయారు చేసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి. వేడి వేడి రైస్లో నెయ్యి వేసుకుని 2 ముద్దలు కరివేపాకు పొడితో తిని చూడండి, సూపర్గా ఉంటుంది. idli dosa వడల్లో కూడా ఈ పొడి చక్కటి కాంబినేషన్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel.